బైబిలు ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారని. మరి పాపం అంటే ఏంటండి? మనము ఎలా పడితే అలా బ్రతికేసి, ఎలా పడితే అలా జీవించేసి, మరి ఎవరిని పడితే వారిని పూజించేసి నమ్మి మరి ఉంటే అది కరెక్ట్ అంటారా? ఈ సృష్టిని ఇలా నడిపిస్తున్నాడంటే దేవుడు ఎంతో భారంతో కూడిందండి. ఉదయం అవుతుందండి, సాయంకాలం అవుతుంది. చూడండి, ఉదయం తూర్పును ఉదయిస్తాడు, సాయంకాలం అస్తమిస్తాడండి. అలాగే పగలకు పగలు, రాత్రికి రాత్రి జరుగుతున్నది. మరి ఇప్పుడు అమెరికాలో సందడతదండి, సాయంకాలం అవుతుందండి. మరి ఇంత క్రమబద్ధీకరణగా జరుగుతుందంటే దీని వెనకాల ఎవరో ఉన్నారంటారా, లేరంటారా? మరి మన తాతలు తండ్రులు నడిపిస్తున్నారంటారా? లేదండి, ఒక దేవుడు ఉన్నాడండి. మరి ఆ దేవుడు ఎలా ఉంటాడు? ఆ దేవుళ్ళో ఉన్న లక్షణాలేటి? ఆ దేవుళ్ళో ఉన్న గుణాలేటి? మరి అవి తెలుసుకోవాలండి. చూడండి, మనం ఒక వస్త్రం కొనుక్కుంటాం, ఎంతో శ్రద్ధ చేసి కొనుక్కుంటామండి, ఎంతో కాలం మన్నాలని. ఒక బండి కొనుక్కుంటామండి, ఆ బండి ఎంతో మంచిది కొనుక్కుంటామండి. అలాగే తినే తిండిని తింటే సాయంకాలానికి బయటికి వెళ్ళిపోయేదాన్ని కూడా మనము ఎంతో ఆలోచించి తీసుకుంటామండి. మరి ఈ భూమి మీద మనం ఇక్కడికి వచ్చిన తర్వాత మరి మనము నిత్య జీవం ఉందని చెప్తున్నారు కదండి మన గ్రంథాలు కూడా, మన పుస్తకాలు కూడా, స్వర్గమని. మరి ఆ స్వర్గం చేరాలంటే ఇక్కడ ఎలా పడితే అలా బ్రతికేస్తే వచ్చేస్తదంటారా? కాదండి. ఆ నిజ దేవుణ్ణి తెలుసుకోవాలండి. ఆ నిజమైన దేవుడు లక్షణాలు తెలుసుకోవాలి. మా తాతగారు నమ్మారు, మా నాన్నగారు నమ్మారు, మరి నేను కూడా అదే అని అశ్రద్ధ చేస్తే ఆ యొక్క నిత్యలోకం రాదండి. చూడండి, మనకి ఈ భూమి మీద మనుషుల ప్రకారంగా మనం తప్పు చేస్తే మనకి శిక్షలు ఉన్నాయండి. ఒక చట్టం ఉంది, ఒక రాజ్యాంగం ఉంది, ఒక పద్ధతి ఉందండి. మనం రోడ్డుకి అడ్డంగా నడిస్తేనే మనల్ని పట్టుకుని జుర్మానా వేస్తారండి. మనం ఏదన్నా తప్పు చేస్తే శిక్షించి కోర్టులు మనకి జైల్లో పెడతారండి. మరి అలాంటిది మనల్ని సృష్టించిన సృష్టికర్తకి మరి అక్కడ చట్టం లేదంటారా? మరి ఆ చట్టంలో మనకి శిక్ష లేదంటారా? ఉందండి. ఆ శిక్షే నరకమండి. ఆ నరకంలో అగ్ని ఆరదండి, పురుగు సావదు, పళ్ళు కొరుక్కుంటామంటండి మనం. అప్పుడు ఎంత బాధపడినా అక్కడ రక్షించేవాడు ఉండడండి. మన పెద్దలు అంటారండి, దీపం ఉండగానే విల్లి చక్క పెట్టుకోమని. మనం ఇక్కడ బ్రతికుండగానే ఆ నిజమైన దేవుణ్ణి తెలుసుకోవాలండి. ఆ నిజమైన దేవుణ్ణి తెలుసుకుని ఆయన్ని విశ్వసించి ఆయన్ని నమ్మి రక్షణ పొంది యథార్థంగా జీవిస్తే ఆ యొక్క శాశ్వతమైన జీవితం అండి. ఆ పరలోకంలోనండి ఆ బంగారపు వజ్ర వైడూరు కెంపులు మాణిక్యములు గోమేదకంతో తయారు చేసిన పట్టణములో మనం జీవిస్తామండి. అక్కడ ముప్పై సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలు, యాభై సంవత్సరాలు, వంద సంవత్సరాలు కాదండి, యుగ యుగాలండి శాశ్వతమైన జీవితం. అక్కడ రోగాలు ఉండవండి, అక్కడ హాస్పిటల్ ఉండవు, అక్కడ పెళ్లిళ్ళు ఉండవు, అక్కడ బంధాలుండవు.
నిత్యమైన జీవం ఆ దేవుడి చెంతను మనం బ్రతుకుతామండి. ఇది సత్యం. మీరు అనొచ్చు, నువ్వు వెళ్ళి చూసావని. పరిశుద్ధ గ్రంథం బైబిల్ చెప్తుందండి. బైబిలు ఎవిడెన్స్ అండి, హిస్టారికల్ ఎవిడెన్స్ నిజమైందండి. ఈ ప్రపంచ చరిత్ర అంతా అందులో ఉందండి. మేము ఒకవేళ అజ్ఞానంగా ఏం చెప్తులేదండి, దేవుణ్ణి తెలుసుకున్నాం. మీరు కూడా ఆ సత్యం తెలుసుకుని ఆ నిజ దేవుళ్ళలోకి వచ్చి ఆ నిత్యలోకం చేరాలనండి. ఏది ఆశించి కాదండి. మీ గ్రామం వచ్చి మీరు డబ్బులు ఇస్తారనో లేదా పైనుంచి వస్తున్నాయనో కాదండి. యథార్థమైన మాట ఏది ఆశించి కాదండి. ఇవాళ మేము ఒక రోజుకి ఆరు వందలు ఏడు వందలు సంపాదించుకునేవాళ్ళు అండి, మేము వచ్చిన వాళ్ళందరమును. కానీ నా విన్ని విడిచిపెట్టి మీ గ్రామంలో ప్రజలు అనేక మంది మారు మనసు పొంది ఆ దేవుళ్ళలోకి వస్తారని ఈ ప్రయాసం అంతాను. ఏది ఆశించి కాదు. సహోదరి సహోదరుడా, నిజం తెలుసుకోండి. నిజమైన దేవుణ్ణి నమ్మండి, జీవము గల దేవుణ్ణి నమ్మండి, సత్యవంతుడిని నమ్మండి, పవిత్రుడిని నమ్మండి. పరిశుద్ధ రక్తం కార్చాడండి ప్రభు సిలువుపై. ఆ పరిశుద్ధ రక్తంలో కడగబడండి. కడగబడి ఆ నిత్యలోకం చేరతారని మిమ్మల్ని బట్టి మేము రోజు ఆ ప్రభువుకి మొరపెడతామండి. ప్రపంచంలో మానవులందరూ నిజం తెలుసుకోవాలని. కాబట్టి మరి మరి ఏదైనా తప్పుగా మాట్లాడితే మమ్మల్ని క్షమించండి. ఆ దేవుణ్ణి తెలుసుకోమని మిమ్మల్ని బట్టి ఆ దేవుణ్ణి బ్రతిమాలి మిమ్మల్ని కూడా వేడుకుంటున్నాం. ఆమేన్.